అందరికీ నమస్కారం అండి. శివజ్యోతి అదొక దుమారం, శివజ్యోతిది దుమారం. వెంకటేశ్వర స్వామి అంటే అందరికీ ఎగతాళిగా ఉందండి. కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి మనకి ఏకైక దైవం వెంకటేశ్వర స్వామి. అలాంటి స్వామి దగ్గరికి వెళ్ళి, పైగా నేను ఆ వీడియోలు చూశానండి, ఒకటికి 4 సార్లు చూశాను. ఏంటి ఇంత దుమారం రేపుతున్నారని చూస్తే ఆ అబ్బాయి ఫ్రెండో తమ్ముడో ఏదో మొత్తం మీద ఆళ్ళోళ్ళే ఉన్నాడు. అతన్ని పట్టుకుని ఎగతాళిగా నవ్వుతుంది. అంటే మన సంపాదన ఎక్కడి నుంచి వచ్చింది, మనకి ఎలా వచ్చింది, మనం ఎలా బతుకుతున్నాం? ఆ భగవంతుడు లేనిదే మనం బతుకుతున్నామా? బతకట్లేదు కదా. అది సృష్టించినోడి దగ్గరికి వెళ్ళి ఏళాకోళం చేస్తే ఎలా ఉంటుందండి? మరి వినేవాళ్ళకి అందరికీ ఇబ్బందే కలిగింది, అందరూ బాధపడుతున్నారు. హిందూ ధర్మాన్ని పాటించకుండా వెకిలి చేష్టలు ఏంటండి? పైగా కొండ మీదకి వెళ్ళి రీల్స్ తీసుకున్నది కాకుండా, వీడియోలు తీసుకున్నది కాకుండా, వీళ్ళు చేసే పిచ్చి పిచ్చి పనుల వల్ల పెద్ద తిరుపతిని ఒక అపహాస్యంగా తయారు చేసినట్టు చేస్తున్నారు. కానీ భగవంతుడు కన్నెర చేస్తే మనం ఎందుకు పనికిరాం.